హాయ్ ఫ్రెండ్స్, రాజకీయ విశ్లేషణలు విధానాల పరంపరలో భాగంగా మీ ముందరికి మరొక మంచి విషయం. సహజంగా రాజకీయాల్లో ప్రత్యర్థుల మధ్య మాటలకు సంబంధించినటువంటి బాణాలు అంటే విమర్శలు సర్వసాధారణం. ఎవరు ఎవరినైనా సరే ప్రజాస్వామిక విధంగా విమర్శించుకోవచ్చు, తప్పులేదు. ఒక పార్టీకి సంబంధించిన విధి విధానాన్ని వేరే పార్టీ విమర్శించడంలో తప్పు లేదు, తప్పు కాదు. ఒక మాటలో చెప్పాలంటే విమర్శన అనేది ఖచ్చితంగా ఒక పురోగతికి మార్గంగా ఉండగలగాలి. ఇది ఎవరైనా సరే ఆహ్వానించదగ్గ విషయం. అదే సందర్భంలో ఏ రాజకీయ పార్టీ అయినా సరే విమర్శను ఆహ్వానించగలిగేటువంటి పెద్ద మనసుతో ఉండి తీరాలి. కానీ విమర్శ అనేది ఏ విధంగా ఉండాలి? అవతల వాళ్ళకి కను విప్పుగా ఉండాలి. ఎస్, మనం చేసేటువంటి పనులు లేదా మన యొక్క విధి విధానాలలో ఈ విధమైనటువంటి లోపాన్ని అవతల వాళ్ళు ఎత్తి చూపిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వీటికి సంబంధించి మనం మన యొక్క పద్ధతులను మార్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది అనని విమర్శలో ఉన్నటువంటి వాస్తవాన్ని గమనిస్తూ అడుగులు కదపాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కానీ ఇవాళ రేపట్లో ఏం జరుగుతోంది? విమర్శ అనంగానే మనం చెవులు మూసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి. అటువంటి పరిస్థితులు నేటి సమాజంలో దాపురించినాయి. ఏదైనా ఒక విమర్శ వస్తే ఆ విమర్శని ఆలోచించేటువంటి పరిస్థితి కూడా లేదు. వెంటనే దానికి కౌంటర్గా అసహ్యకరమైన, అసభ్యకరమైన, సభ్య సమాజం తలదించుకునే విధంగా మాటల జోరు సాగుతోంది. ముఖ్యాతి ముఖ్యంగా వ్యక్తుల్ని హననం చేయటం, క్యారెక్టర్ అసాసినేషన్ అనేది చాలా తీవ్రంగా మారిపోతుంది. ఇది మానవత్వానికి సంబంధించినటువంటి విషయం అని ప్రతి ఒక్కరూ, ఏ ప్రతి బాధ్యత కలిగినటువంటి నాయకుడు, రాజకీయ పార్టీ ఆలోచించి తీరాలి.
మనం ఒక రాయి వేసేసాం అలవోలగా, అవతల నుంచి వంద రాళ్ళు పడేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. జీవితంలో నుండి ఏ మనిషి అయినా సరే తెలిసి కానీ తెలియక కానీ కొన్ని కొన్ని తప్పులకి లోను కాక తప్పదు. కానీ ఆ తప్పుని ఎత్తి చూపిస్తూ ఎక్కడెక్కడో మూలాల్ని వెతికి కూడా వ్యక్తి యొక్క హననాన్ని చేయటం అనేది అత్యంత దారుణమైనటువంటి విషయం. ముఖ్యాతి ముఖ్యంగానండి ఇవాళ రేపట్లో మనం చూస్తూ ఉన్నాం, రాజకీయాల్లోకి రావటమే పాపంగా, రాజకీయాల్లో ప్రవేశించడమే ఒక పెద్ద దుర్మార్గంగా పరిణమించింది. వాటి విమర్శలు కనుక మనం గమనించినట్లయితే ఎప్పుడెప్పుడో ఏదేదో సందర్భాల్లో జరిగిన విషయాల్ని కూడా తవ్వి మేమేదో చాలా గొప్పగా వీటిని సభ్య సమాజానికి అందజేస్తున్నాం అనేటువంటి ఒక ఉత్సుకత, ఒక విధమైనటువంటి ఆవేశం ఈ విమర్శల్లో కనిపిస్తున్నాయి. నిజంగా ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాలి. ఇది నిజంగా ఇది చాలా శోచనీయం. జీవితంలో తప్పు చేసిన మనిషి రెక్టిఫై చేసుకొని అడుగులు ముందుకు కదిపే అవకాశాలు ఎన్నెన్నో ఉంటాయి. ఎప్పుడో ఏదో జరిగింది కదా అని దాన్ని పట్టుకొని వేలాడుతూ వాటి మీద వ్యక్తిని హననం చేయటం అనేది చాలా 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 దారుణమైనటువంటి విషయం. ముఖ్యాతి ముఖ్యంగానండి మహిళలు రాజకీయాల్లోకి ఎందుకు రాలేకపోతున్నారంటే కారణం ఇదే కూడా కావచ్చు. ఒక నీతి నిజాయితీ, ఒక స్వచ్ఛత, సేవ చేయాలన్నటువంటి దృక్పథంతో ఎవరైనా అడుగులు ముందుకు కదపాలన్నా కూడా ఒక విధమైనటువంటి భయం ఆవాహిస్తుంది మనుషుల్లో. ఎటువంటి విమర్శలు వస్తాయో, ఏమేమో మాటలు పడాల్సి వస్తుందో. ఇక్కడ ప్రధానంగా ప్రతి ఒక్కరూ ఒక్క విషయాన్ని గమనించాలండి. ముఖ్యాతి ముఖ్యంగా బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీలు, బాధ్యత కలిగినటువంటి రాజకీయ నాయకులు ఎప్పుడైనా సరే తెలిసి కానీ తెలియక కానీ మనం ఏదో మాట్లాడేస్తాం అనేది ఒక ఎట్టి పరిస్థితుల్లో కూడా సమంజసం కాదు, కానేరదు. మనం మాట్లాడే ఏ మాట అయినా ఒక మంచికి హాని జరగకూడదు, చెడుకు ఒత్తాసు పలకకూడదు. ఇవాళ సమాజం మొత్తం అత్యంత వేగమైనటువంటి కమ్యూనికేషన్ పరిధిలో ఉందనేటువంటి వాస్తవాన్ని మర్చిపోవద్దు. నోట్లో నుంచి ఏదైనా ఒక మాట వచ్చింది అని అంటే వితిన్ సెకండ్స్లో ప్రతి ఒక్కళ్ళ చెవుల్లోకి చేరుతోంది. వాస్తవానికి ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి మహిళలైనా పురుషులైనా ఏదైనా ఒక విమర్శ వచ్చినప్పుడు ఆ విమర్శ ప్రజల్లోకి చేరిన వెంటనే ప్రజల్లో ఎటువంటి ఆలోచనలు వాళ్ళ ద్వారా వాళ్ళ మీద వచ్చే అవకాశం ఉంటుంది. వాస్తవానికి వాడు ఆ తప్పు చేయొచ్చు, చేయకపోవచ్చు, అది వేరే విషయం. కానీ చేయని వాళ్ళ పరిస్థితి ఏమిటి? నిజంగానే ఏదన్నా తప్పు జరిగి ఉండొచ్చు, కానీ వాళ్ళు రెక్టిఫై చేసుకొని ప్రజా జీవితంలో గౌరవంగా బతకాలని ఆశ వాళ్ళలో ఉండదా? రెక్టిఫై చేసుకొని ఆ తప్పుని తిరిగి జరగకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం వాళ్ళలో కలగదా? ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈ లోపలే వ్యక్తిని హననం చేసేయటం, క్యారెక్టర్ని చంపేయటం, ఇది కేవలం నాయకులకే పరిమితం కాలేదండి. కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా నడి రోడ్డు మీదకి ఇచ్చేస్తూ ఉన్నారు. పాపం పుణ్యం తెలియనటువంటి వాళ్ళు ఏం చేశారు? బాధ్యత కలిగినటువంటి ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి రాజకీయ పార్టీ ఖచ్చితంగా తాము ఈ విధి విధానాన్ని కనుక అనుసరించకపోతే భవిష్యత్ అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో పడేటువంటి అవకాశమే కాదు, నలుగురిలో చులకన ఏర్పడేటువంటి భావన కూడా ప్రతి వారిలో కూడా ఉంటుంది. ఈ వాస్తవాన్ని గమనించాలి. ప్రజాస్వామ్యానికి విఘాతం కలగకుండా ప్రజాస్వామ్యయుతంగా ఎటువంటి విమర్శలైనా జరగచ్చండి, ఎటువంటి విమర్శలైనా చేయొచ్చండి, తప్పు లేదు, తప్పు కాదు. కానీ అండి, వ్యక్తిని హననం చేయటం, లేనిపోనివి ఆపాదించి ఏదో మాట్లాడేసేయాలి, ఏదో విధంగా కౌంటర్కి ఎన్కౌంటర్ చేసేయాలనేటువంటి పద్ధతిలో ఈ విధమైనటువంటి వ్యక్తి హననాల్ని చేయటం అనేది ఖచ్చితంగా ఇది హ్యూమానిటీ అంటే ముఖ్యంగా మానవత్వానికి సంబంధించినటువంటి విషయంగా ప్రతి ఒక్కరు కనుక గుర్తించి దానికి తగ్గట్టుగా బాధ్యతాయుతంగా మెలగలిగితే సమాజంలో ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంతో పాటుగా నాయకుడి పట్ల ఒక గౌరవం అనేది ప్రజల్లో ఏర్పడేటువంటి అవకాశం ఉంటుందని అభిప్రాయపడుతూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేస్తూ మీ అమూల్యమైనటువంటి కామెంట్స్ను మాకు తెలియచేయండి. Amruj Telugu TV ఛానల్ని మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.